అస్సలాము అలైకుం. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా ఇప్పుడైతే చూడండి, టూ స్టెప్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. మా పిల్లలకు ఈ సంవత్సరం కటింగ్ చేస్తే వచ్చే సంవత్సరానికి ఫ్రాక్ అనేది రెడీ అవుతుంది. ఫ్రాకే కాదండి, ఏదైనా సరే మా ఇంట్లో నావైనా సరేనండి, ఈ సంవత్సరం కటింగ్ చేస్తే వచ్చే సంవత్సరానికి అవి రెడీ అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను బాడీ దగ్గర నుంచి కిందికి ఇరవై నాలుగు ఇంచులు అయితే ఇరవై ఒక్క ఇంచు అయితే తీసుకున్నానండి. చూడండి ఇలా, ఇది వచ్చేసి కింది కుచ్చు క్లాత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు అయితే తీసుకున్నాను. అయితే కింద పైన జిగ్జాగ్ చేసి చేసిన తర్వాత చూపించానండి మీకు. కింద పైన జిగ్జాగ్ కోసం మళ్ళీ రెండు ఇంచులు అనేవి యాడ్ చేసుకోండి. పదహారు ఇంచులు కింది పాటు, పైన ఇరవై ఒకటి కదా, ఇరవై మూడు పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి మొత్తం బాడీ దగ్గర నుంచి కింది బాటం పార్ట్ పొడవు వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు అనమాట. ఇంకా పైన ఉన్న క్లాత్ మనం బాడీకి అటాచ్ చేసిన తర్వాత కింది భాగానికి చూడండి, బాడీ అటాచ్ చేసిన క్లాత్ వచ్చేసి కిందికి ఉండాలి. ఇప్పుడు మనం కుచ్చు పెడుతున్న క్లాత్ వచ్చేసి రెండో స్టెప్ అనమాట మాట. రెండో స్టెప్ కుచ్చు అనేది మనం పైకి వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకుంటూ రావాలి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా ఇలా స్టిచ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. లుక్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ ఫ్రాక్ అయితే మా పిల్లలు అయితే అమ్మ కొత్త కొత్త మోడల్స్ అందరు వేసుకుంటారు, నీ చేతిలో పని ఉండి ఉంటుంది కానీ నువ్వు మాకు స్టిచ్ చేయవు అని చెప్పేసి మా పిల్లలు అయితే ఏడుస్తూ ఉంటారు ఎప్పుడు. అందరికీ స్టిచ్ చేస్తావు, మాకు స్టిచ్ చేయవు అని చెప్పేసి వాళ్ళైతే పాపం బాధపడతారు. నాకు కూడా బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేస్తా, నాకు బయటి వాళ్ళవి కుట్టేసరికి నాకు ఇంకా సరిపోతుందండి. ఇంట్లో కుట్టాలంటే నాకు ఇంకా అదేంటో నాకు అవ్వదన్నమాట. ఇలా చూడండి, క్లాత్ సరిపోయేమైనా పైన ఉన్న క్లాత్ మనము రెండు మీటర్లు తీసుకుంటే కింద ఉన్న క్లాత్ వచ్చేసి మనము మూడు మీటర్లు కానీ మూడున్నర కానీ తీసుకున్నామంటే ఈ కుచ్చు అనేది దగ్గర దగ్గర వస్తుందండి. అప్పుడే మనకు లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా కుచ్చు పెట్టుకుంటూ రావాలి. చూడండి, జిగ్జాగ్ చేస్తేనేనండి ఆ లుక్ అనేది వస్తుంది. మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ లేకుంటే జిగ్జాగ్ చేపించి మళ్ళీ మరీ స్టిచ్ చేయండి, అప్పుడే మనకు దీని లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. నాకైతే ఇంకా కుడుతుంటేనే ఒకవైపు ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్రాక్ అయితే సూపర్గా ఉందండి. చూడండి కింది పాటు ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే పెట్టేశాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి స్వీట్ హార్ట్ నెక్ అయితే పెట్టానండి. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేసి అది పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.